యాదగిరిగుట్టలో జరిగిన గిరి ప్రదక్షిణకి ఎంతమంది అయ్యప్ప స్వాములు వచ్చిరో చూడుర్రి. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. నేను మాల ధరించి ఈ రోజుకి 15 రోజులు అవుతుంది. ఈ రోజు అయితే పొద్దున 4 గంటలకే లేచిన, లేచి స్నానం చేసి మంచిగా అలంకరణ అయితే చేసుకున్నా. ఈ రోజు మా యాదగిరిగుట్టలో అయ్యప్ప స్వాములతో గిరి ప్రదక్షిణ ఉందని చాలా తొందరగా లేచి తొందరగా పూజ అయితే చేస్తున్నా. పూజలో భాగంగా అయ్యప్ప స్వామికి సాష్టాంగ నమస్కారాలు అయితే చేసినాం. ఆ తర్వాత అయ్యప్ప స్వామికి ఆరతి ఇచ్చి మేము కూడా ఆరతి తీసుకొని ఇక రోడ్డు మీదకి రాగానే రోడ్డు అంతా అయ్యప్ప స్వాములతో ఎట్లా నిండిపోయిందో చూడండి. ఈడ కనిపిస్తున్న స్వామి అయితే నరసింహస్వామి వేషధారణలో పర్ఫార్మెన్స్ అయితే అదరగొట్టిండు. గిరి ప్రదక్షిణకి అయ్యప్ప స్వామి భక్తులు అయితే అధిక సంఖ్యలో వచ్చిర్రు. అయ్యప్ప స్వాములతో పాటు గోమాతనైతే ముందు నడిపిస్తూ అయ్యప్ప స్వామిని పల్లకెక్కించి అయ్యప్ప స్వామిని పల్లకిలో ఊరేగింపుకుంటా అయ్యప్ప స్వాములు అందరం అయితే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినాం. ఇంతమంది అయ్యప్ప స్వాములు వస్తారని చెప్పి నేను అస్సలు అనుకోలే. గిరి ప్రదక్షిణ ఉందని చెప్పి నేను రీల్ పెట్టినందుకు నా రీల్ చూసి చాలా మంది చాలా దూరం నుంచి వచ్చిర్రంట. నా ఇన్స్టా ఫ్యామిలీ చాలా మంది నాతో మాట్లాడి నీ రీల్ చూసి వచ్చినామని చెప్పి చాలా మంది చెప్పిర్రు. మా అయ్యప్ప స్వాములతో పాటు ఈ గోమాత కూడా 4 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ అయితే చేసింది. ఈ స్వామి కూడా 4 కిలోమీటర్లు నరసింహస్వామి వేషధారణలో గిరి ప్రదక్షిణ అయితే చేసిండు. అయ్యప్ప స్వామి భక్తుల్ని కూడా చాలా మంచిగా చాలా ఆనందంగా అయితే ప్రోత్సాహపరిచిండు. నిజంగా ఈ స్వామికి అయితే నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు అయితే చెప్తున్నా. ఈ అయ్యప్ప స్వాములు అందరం కలిసి ఆట ఆడుకుంటా పాట పాడుకుంటా అంగరంగ వైభవంగా గిరి ప్రదక్షిణ అయితే చేస్తున్నాం. ఇక మొత్తానికి 4 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసినాం. గిరి ప్రదక్షిణకు వచ్చిన అయ్యప్ప స్వామి భక్తులందరూ ఎల్లవేళలా సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు జరిగిన గిరి ప్రదక్షిణ ఫుల్ వీడియో కావాలనుకుంటే నా యూట్యూబ్ ఛానల్ ఉంది, వెళ్ళి చూడండి. నా యూట్యూబ్ ఛానల్ లింక్ వచ్చి నా ఇన్స్టా బయోలోనైతే ఉంటది. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి నా ఛానల్ ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి స్వామి. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.